హాయ్, హలో, నమస్తే, welcome to ThakshMedia. నేను మీ హిమ. ఈ రోజు మన గల్లీ కా గణేష్ ప్రోగ్రామ్ లో వీళ్ళ గణేష్ ని ఎక్స్ప్లోర్ చేయడానికి నేనైతే వచ్చేసాను. Road number 10 Brindhavan colony. చూస్తున్నారు కదా, బృందావన్ కాలనీ యూత్ అసోసియేషన్ కి అయితే నేను వచ్చేసాను. సో వీళ్ళ గణేష్ చాలా పెద్దగా అనిపిస్తున్నాడు. అలాగే ఇక్కడ చూసారు కదా క్రౌడ్, ఇంత మంది ఉన్నారనమాట. సో వీళ్ళతో చిట్చాట్ చేద్దాం.
హాయ్.
నీ పేరేంటి?
శరణ్య.
శరణ్య. సో నీకు గణేష్ చతుర్థి అంటే ఇష్టం కదా?
ఇష్టం.
వినాయక చవితి అనగానే నీకేం గుర్తొస్తుంది?
దేవుడు.
దేవుడు. ప్రసాదం కాదా? లడ్డు కాదా? ఏం గుర్తొస్తుంది? మేకప్పా లేకపోతే జ్యువెలరీయా? ఏం గుర్తొస్తుంది?
గణేశుడు గుర్తొస్తాడు.
గణేశుడు గుర్తొస్తాడా? నీకు బాగా ఇష్టమా? మరి నేను ఒక క్వశ్చన్ అడిగినా, గణేశుడికి ఎన్ని దంతాలు ఉంటాయి?
2.
రెండా? నీకు చెప్పు.
5.
5 ఉంటాయా? ఎన్ని ఉంటాయి?
2.
ఎన్ని ఉంటాయి?
2 ఉంటాయి.
2 ఉంటాయా? ఎన్ని ఉంటాయి? 2 అంట. ఎన్ని ఉంటాయి అంటే?
ఏకదంతం.
ఏకదంతం. ఎస్, ఓన్లీ ఒకటే ఉంటుంది గణేశుడికి, ఏకదంతుడు అంటారు. అందుకే ఇద్దామా లగలగ అంట. ఓకే, బెలూన్ ఛాలెంజ్ అయితే జరగబోతుంది అనమాట వీళ్ళిద్దరి మధ్య. ఎవరు విన్ అవుతారో చూద్దాం. ఓకే, చేతులు వాడకూడదు అండ్ కాళ్ళు వాడకూడదు, బెలూన్ పగలాలి. నేను ఓన్లీ 5 నెంబర్స్ కౌంట్ చేస్తా. 5 నెంబర్స్ లో ఇది పగలగొట్టాలి. 2 3 go.
Reverse.
Ready, 1 2 3 4 5. Time అయిపోయింది, టైం అయిపోయింది. Okay, ready, 1 2 3 go. 1 2 3 4 5. అయ్యా చిన్న ఏంటి బృందావన్ కాలనీలో ఏంటి బెలూన్ పగలగొట్టలేకపోతున్నారు? ఇంకా ఎవరు? ఇంకా ఎవరు? ఇజ్జత్ కే సవాల్ కాదు, ఇజ్జత్ కే సవాల్. ఇప్పుడు చూద్దాం, ఇప్పుడు వరకు ఎవరు పగలగొట్టలేదు, చూద్దామా? Ready, 1 2 3 go. 1 2. ఇది చీటింగ్, ఇది చీటింగ్, ఇది చీటింగ్. నీకు పనిష్మెంట్ ఇప్పుడు, నీకు పనిష్మెంట్. 5 గుంజులది, 5 గుంజులది, 5 గుంజులది. తీ తీ తీ. 1 2 3 4 5. Okay, go. ఇంకో బెలూన్. ఎవరు వస్తున్నారు నెక్స్ట్? ఓకే, బుడ్డి పిల్లలు వచ్చేసారు. ఒక క్యూట్ క్యూట్ గా ఒక దేవసేన లాగా. ఆ తినకేం పెట్టాలి పేరు? అరుంధతి అంట. ఓకే, అరుంధతి, చిన్న అరుంధతి, చిన్న దేవసేన అన్నమాట. ఓకే, నీ పేరేంటి?
సేవిత.
సేవిత. నీ పేరు?
సాయి వర్షిత.
సాయి వర్షిత. ఓకే, మీరు ఏ క్లాస్ చదువుతున్నారు?
4.
Fourth class.
4.
Okay, Ganesh Chaturthi ఇష్టమా మీకు? ఏం గుర్తొస్తుంది గణేష్ చతుర్థి అంటే? హాలిడేయా?
ఏం గుర్తొస్తుంది?
Holidays. Holidays.
Holidays. Okay, jolly డేసా నీకు? ఓకే, రెడీయా మరి? ఇప్పుడు వరకు ఎవ్వరు పగలగొట్టలేదు. ఆ ఒకటి ఒకటి, అది చీట్ చేశాడు వాడు. ఓకే రెడీ, 1 2. చేతులు వాడకూడదని చెప్పానా? చేతులు బ్యాక్ బ్యాక్ పెట్టుకో. Ready, 1 2 3 go. 1 2 3 4 5.
పోయింది.